హాయ్ అండి, వెంకటరమణమ్మ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు సండే రోజు సన్న సన్న చేపల కూర చేస్తున్నానండి. ఇగోండి సన్న చేపలు, ఇగో సన్నగాను చాలా చిన్నవి అండి. ఇలాంటివి బాలింతలు కానీ అలాంటి వాళ్ళు తింటే పాలు పడతాయి బాగా. చూడండి సన్నయి, ముళ్ళు కానీ అలాంటివి కూడా ఏమి ఉండవు, చిన్నపిల్లలు కూడా తినొచ్చండి. ఇవి అయితే వారానికి రెండు తడవలు అయితే చేస్తానండి నేనైతేను. మా ఇంట్లో బాగా తింటాం మేమైతే. ఇదండి గిన్నె అయితే పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసేసుకున్నాము. గిన్నె అయితే బాగా వేడైపోయింది, ఆయిల్ వేసేసుకున్నాము. ఆయిల్ అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి, కొంచెం ఎక్కువే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం మెంతులు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకున్నామా. ఆవాలు అవన్నీ మెంతులు బాగా వేగిన తర్వాత నేను ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. రెండు చిన్న సైజు ఉల్లిపాయలు బాగా రెండు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కొంచెం బాగా పచ్చివాసన పోయేంతవరకు బాగా వేపుకోవాలి. రెండు బాగా వేగిపోయాయి ఉల్లిపాయలు. ఇప్పుడైతే టమాటాలు వేసుకుందాము. రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇవి కూడా బాగా బాగా మెత్తబడిపోవాలండి. టమాటాలు బాగా మెత్తబడిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాము. పసుపు కొంచెము, కారం కూడా వేసుకుంటున్నానండి, రెండు టేబుల్ స్పూన్లు.
వేసుకున్న తర్వాత ఒక తడవ కలుపుకొని కారం కూడా పచ్చి వాసన అంతా పోద్ది. తర్వాత చేప ముక్కలను అయితే వేసుకున్నాము. అదే అన్న చేపలు వేసుకున్న తర్వాత ఒక తడవ కలుపుకున్నాము. చింతపండు గుజ్జు వేసుకున్నామండి. ఇది చిక్కగాను కలుపుకొని పోసేసుకోవాలి. చేపలు లేకుండా చిక్కగా వేసుకొని పోసుకోవాలి. చింతపండు చింతపండు గుజ్జు వేసేసుకున్న తర్వాత ఇదండి ఒక ఇలాగా తిప్పేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత తర్వాత అంతా కూడా కలిసేట తిప్పేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు ఇలాగ తిప్పేసుకొని ఒక పది పదిహేను నిమిషాల దాకా బాగా ఉడికించుకొని ఉడికించుకుందామండి. తర్వాత మూత పెట్టేసుకుందాము. పదిహేను నిమిషాల తర్వాత మూత అయితే తీసేసుకుందామండి. చూడండి ఎంత బాగా ఉడికింది, చాలా బాగా ఉడికింది. ఇది ఒక తడవ ఇలా తిప్పేసుకొని చూడండి చిక్కగా వచ్చేసింది. ఇలాగే ఉండాలండి సన్న చేపలు. బాగా కూర అంతా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడైతే ఇగో కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు అవన్నీ వేయించేసుకొని పొడి అయితే చేసేసుకున్నానండి. అప్పటికప్పుడే మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. ఇదైతే బాగుంటుంది, చాలా బాగుంటుంది. నిలవండే పొడులు అయితే అసలు వేయనండి నేను, అప్పటికప్పుడే వేసుకొని చేసుకుంటాను. కొంచెం మెంతులు జీలకర్ర పొడి వేసేసిన తర్వాత ఇంకొక తడవ ఇలా తిప్పేసుకొని మెంతులు జీలకర్ర పొడి అంతా కూడా కూరకి బాగా పట్టేంత వరకు కొంచెం సేపు మూత పెట్టేసుకుంటే తర్వాత చూద్దామండి.
మూత అయితే తీసేసుకుందామండి. చూడండి కూర అయితే ఎంత బాగా వచ్చింది. ఇదో లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్నాము. ఉప్పు కూడా కరెక్ట్గా వేసేసానండి, ఒకే తడ వేసేస్తాను నేను ఉప్పు. చూడండి పర్ఫెక్ట్గా ఎంత బాగా అయిపోయిందో కూర. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే చికెన్ చేసుకుందాము. చికెన్ ఫ్రై కావాలంటే మా పిల్లలకి. ఎన్నో బాండ్లు అయితే పెట్టేసుకున్నానండి. బాండ్లు పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకున్నాము. ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఆయిల్ బాగా కాగిన తర్వాత దాంట్లో చికెను పసుపు వేసేసి ఇలా శుభ్రంగా కడిగేసుకుంటే చాలా బాగుంటుంది. పసుపు వేసేసి కడిగేస్తాను నేను. చూడండి ఆయిల్ అంతా కూడా అలాగా నీళ్ళు ఆయిల్ అంతా కూడా అలాగ ఉడికిపోతుంది. ఇప్పుడు పసుపు వేసుకున్నాము కొంచెము. పసుపు కొంచెం వేసాక తర్వాత తర్వాత ఉప్పు కల్లుప్పు వేసేసుకున్నాం. వేసేసుకున్న తర్వాత ఒక తడవ అంతా కూడా కలుపుకుంటున్నాము. చూడండి కొంచెం బాగా వేగిన తర్వాత చూడండి నీళ్ళన్నీ ఇరిగిపోయి ఆయిల్ వరకే పైకి తేలి వచ్చేసిందండి. ఎప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకున్నామండి. ఉల్లిపాయలన్నీ కూడా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఆయిల్లో బాగా మగ్గిపోయింది.
నిన్న చిన్న సైజు టమాటా ఒకటి కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కారం వేసుకోవాలండి, ఇప్పుడు వేసుకోవాలి కారము. ముందుగానే వేసామంటే మాడిపోద్ది. చూడండి ఇప్పుడు వేసుకోబట్టి ఎంత కలర్గా ఉందో కారము. చూడండి ఇప్పుడైతే బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ధనియాల పొడి అయితే వేసేసుకున్నామండి. ధనియాలు, కొబ్బరి, అల్లము అంతా కూడా కొంచెం బాగా వేయించేసుకొని ఇది మిక్సీ పట్టేసుకున్నాను. ఈ పొడి అయితే చల్లేసుకోవాలి. ఇప్పుడు చల్లేసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. నీళ్లు వేయకుండా ఫ్రై ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నీళ్లు వేసేసామంటే చప్పగా అయిపోతే టేస్ట్ ఏముండదు. చూడండి ముక్క కూడా ఎలా ఉడికిందో. కొంచెం కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ అయితే ఆపేసి ఆపేసుకున్నాము. కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని మళ్ళీ వేస్తాం. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి చికెన్ ఫ్రై
వంట అయితే రెడీ అయిపోయిందండి. అందరికీ హ్యాపీ సండే అండి. అన్నం తినే టైం అయితే అయిపోయిందండి. టైం అయితే రెండు అయిపోయిందండి. ఆదివారం రోజు ఎప్పుడు కూడా లేటేనండి. ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి చేసుకోవచ్చులే నిదానంగాను అని అని చెప్పి ఆదివారం రోజు అయితే నేను లేటుగా అయితే చేసేసుకుంటాను. మరో రోజుల్లో అయితే ఉదయాన్నే బాక్సులు పెట్టించేసి వాళ్ళకి స్కూల్కి కాలేజీకి అయితే వెళ్ళిపోయేదానికి తొందర తొందరగా చేసేస్తాను. ఆదివారం రోజు అయితే చాలా నిదానంగా చేస్తాను. టిఫిన్ తినేలేకే పది పదిన్నర అయిపోద్దండి. పిల్లలు అయితే తొందరగా కూడా నిద్రలేరు ఆ రోజు అయితే.
రోజు పొద్దున్నే నిద్రలేసి హడావిడిగా వెళ్ళిపోతారు కాబట్టి ఆదివారం రోజు కొంచెం లేటుగా లేస్తారు. లే లేటుగానే తింటామండి. వంట అంతా అయిపోయేలేకి రెండు అయిపోయిందండి టైము. ఈరోజు అయితే అదేంటంటే సన్న చేపల కూర, చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. సన్న చేపలు అయితే ఎక్కడా కూడా కొంచెం దొరకవండి, చాలా మంచిది. అయితే ముళ్ళు కానీ అలాంటివి కూడా ఏమీ ఉండవండి, సన్నగా ఉంటాయి కాబట్టి లేతగా అవి అయితే అలాగే తినేయచ్చు. పెద్ద చేపలకనైతే ముళ్ళు గుచ్చుకుంటాయని భయం అండి. పిల్లలు కూడా తినరు అసలుకి, మేము కూడా తినమండి. ఇక పక్కన ఏదన్నా కొంచెం జారిందంటే గొంతులో గుచ్చుకుంటుంది, భయం అసలుకి అని చెప్పి నేను సన్న చేపలే తీసుకొచ్చుకుంటానండి. వారానికి రెండు తడాలు తీసుకొచ్చుకొని చేసుకుంటాం మేమైతేను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎలా ఉందో టేస్ట్ చేస్తున్నానండి. బాలింతలకి అలాంటి వాళ్ళకి చిన్నపిల్లలకి తింటే వాళ్ళకైతే పాలు అయితే పడతాయండి. పెద్ద చేపలు అయితే తినకూడదు, చిన్నవి అయితే తినచ్చు. టేస్ట్గా ఉన్నాయి చిన్న చేపలు అయితేను. మరో మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తానండి. అందరికీ బాయ్ అండి.